నమస్తే. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో జగన్ గారు ఓడిపోవడానికి ఒకటే ముఖ్యమైన కారణం, బాబాయ్ హత్య, బాబాయ్ గొడ్డలి. ఈ కేసుని రాష్ట్రం మొత్తం ఒక సంచలనంగా మార్చేశారు. చాలామంది ఆశ్చర్యపోయారు వైసీపీ వాళ్ళు. జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడే సొంత వాళ్ళ బాబాయ్ని చంపడమేంది, వాళ్ళ బాబాయ్ని హత్య చేస్తే ఇప్పటి వరకు కూడా ఎందుకు దోషులను పట్టుకొని చట్టపరంగా వాళ్ళకి శిక్ష వేయలేదని చెప్పి ఆ రోజు వైసీపీ వాళ్ళు చాలామంది ఆశ్చర్యపోయారు. సరే, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక వివేకానందారెడ్డి గారిని ఎవరైతే చంపారో వాళ్ళందరిని అరెస్ట్ చేసి వాళ్ళకి శిక్ష వేస్తారని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఈ కేసు పూర్తి స్థాయిలో నీరు గారిపోయింది. ఒక పక్క జగన్ గారికి వ్యతిరేకంగా షర్మిల గారు నేరుగా పోయి చంద్రబాబుని కలిసింది, గంటల గంటలు భేటీ అయింది. అదేవిధంగా సునీతమ్మ గారు చంద్రబాబు గారిని వేడుకుంది, సార్ మీరు గెలిస్తేనే మా నాన్నగారికి మంచి రోజులు వస్తాయి, మా నాన్నగారి ఆత్మ శాంతించిద్ది, 100% మీరు న్యాయం చేస్తారు, మీ మీద మాకు నమ్మకం ఉంది అని చెప్పి సునీత గారు కొన్ని ఆశలు పెట్టుకుంది. సునీతారెడ్డి గారి ఆశలు నిరాశలేని ఈరోజు. ఎందుకంటే ఒక పక్క హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు కొట్టేసింది, ఈ కేసులు ఏం లేదు అంత తుస్సే అని చెప్పి 2 కోర్టుల్లో తీర్పు రావడం జరిగింది. మరి చంద్రబాబు గారు ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఈ 15 నెలల్లో ఈ కేసులో ఎంత పురోగతి సాధించాడు? సునీతారెడ్డి గారికి ఒక భరోసా ఇచ్చాడు, అమ్మ నీకు న్యాయం చేస్తా, 100% శిక్షను నేను దోషిస్తా అన్నాడు. 15 నెలలైనా కూడా చంద్రబాబు గారు ఎటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ కేసుని పూర్తి స్థాయిలో జగన్ గారి మీదకి, అవినాష్ రెడ్డి గారి మీద నెట్టారు. రాజకీయంగా వీళ్ళు పైకి రావడానికి, వీళ్ళు విజయం సాధించడానికి, వీళ్ళు సీఎం కుర్చీ ఎక్కడానికి ఈ కేసును అడ్డం పెట్టుకుని రాష్ట్రం మొత్తం ఒక సంచలనంగా మార్చేశారు. ఇప్పుడు సునీతారెడ్డి గారు నేను పులివెందుల వస్తున్నా, పులివెందుల వస్తా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. స్టేట్మెంట్ ఇచ్చిన వెంటనే సునీతారెడ్డి గారిని వాళ్ళ భర్తని వీళ్ళు బెదిరించి, మీరు పులివెందుల వస్తే మీ మీద కేసులు పెడతాం, అసలు మీ నాన్నను చంపింది మీరే అని చెప్పి కథ రివర్స్ తిరిగింది. ఇప్పుడు ఆమె ప్రెస్ ముందు, మీడియా సోదరుల ముందు బోరు నడుస్తుంది, అసలు మా సొంత నాన్న మేమెందుకు చంపుకుంటాం, మాకేం అవసరం, రిటర్న్ మమ్మల్ని బెదిరిస్తున్నారు, తప్పు చేసిన వాళ్ళని చంపిన వాళ్ళని బయట తిరుగుతున్నారు, వాళ్ళని పట్టించుకోకుండా మా మీద రిటర్న్ కేసులు పెట్టడం ఏందని చెప్పి సునీతారెడ్డి గారు మీడియా ముందు మాట్లాడడం జరుగుతుంది. పులివెందుల వస్తే సునీతారెడ్డి గారికి షాకుల మీద షాకులు తగులుతాయి. ఇక్కడ ప్రధానంగా మీరు చూస్తే కేవలం మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలు జగన్ గారి మీద కుట్ర చేసి జగన్ గారిని ఓడించి వీళ్ళు అధికారంలోకి రావడానికి ఈ కేసుని పూర్తి స్థాయిలో వాడుకున్నారు. ఇక్కడ ప్రధానంగా మీరు బాగా ఆలోచిస్తే అన్నని కాదని చెప్పి చెల్లెలు ఒక పార్టీకి అనుకూలంగా పనిచేయడం, అన్నకు వ్యతిరేకంగా ప్రచారాలు చేయడం, అన్నని పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ప్రజల ముందు బ్యాడ్గా చెప్పడం, ఈరోజు చివరికి ఏమైంది?
తప్పు చేసినవాడు భయంగా స్వేచ్ఛగా బయట తిరుగుతున్నాడు, తప్పు చేయని వాళ్ళు ధైర్యంగా ప్రజలు తిరుగుతున్నారు. మరి అధికారంకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పటివరకు కూడా ఎవరి మీద ఎటువంటి చర్యలు తీసుకోలేకపోయింది. పూర్తి స్థాయిలో ఈ కేసు విషయంలో కూటమి ప్రభుత్వం అటర్ ఫ్లాప్ అయిపోయిందా లేదా విజయం సాధించిందా ఒకసారి మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. వివేకానంద రెడ్డి గారిని చంపాల్సిన అవసరం ఒక పక్క జగన్ గారికి లేదు, అవినాష్ రెడ్డి గారికి లేదు. అసలు ఏం జరిగిందనేది పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కరికి కూడా తెలియదు. ఈ కేసు గురించి అందరూ రకరకాల చెప్పుకుంటున్నారు, కానీ ఎవరి దగ్గరన్నా సరే ఎటువంటి ఆధారాలు ఉన్నాయా? ఎవరి దగ్గర ఆధారాలు లేవు. కానీ సునీతారెడ్డి గారు ఆలోచించింది ఒకటే, జగన్ మీద నాకు నమ్మకం లేదు, చంద్రబాబు గారి మీద భారీగా నమ్మకం ఉంది, చంద్రబాబు గారు అయితే న్యాయం చేస్తాడనుకుని పాపం చంద్రబాబు గారు పక్క వెళ్ళిపోవడం జరిగింది. చివరికి ఈరోజు ఆమె అనుకున్నది ఒకటి, రాష్ట్రంలో ఇంకోటి అయిపోయింది. ఆ పులివెందుల వస్తే సునీతారెడ్డి గారికి సీన్ రివర్స్ అయిపోద్ది. అందుకే ఆమె పులివెందులకి రాదలుచుకోవాలి. మరోపక్క హైకోర్టు, సుప్రీంకోర్టు అయితే పూర్తిస్థాయి అసలు ఈ కేసు తీసేయండి, దీంట్లో ఏమీ లేదు, రోజు రోజు దీన్ని వాయిదాలు వేసుకుని కొట్టి వేసుకుంటా పోవడం తప్ప ఏమన్నా ఉపయోగం ఉందా, ఈ కేసుని మేము తీసేస్తామని చెప్పి high court, supreme court statement ఇచ్చేసింది. మరి ఈ విషయంలో మొన్న ఈ వివేకానంద గారు చనిపోయినాక కూటమి పార్టీకి చెందిన మీడియా ఛానల్స్ మొత్తం రాత్రి పగళ్ళు వివేకానంద గారి గురించి డిస్కషన్ చేశారు, డిబేట్లు పెట్టారు, వివేకానంద గారు మర్డర్నే చూపించారు. ఇప్పుడు సుప్రీంకోర్టు, హైకోర్టులో స్టేట్మెంట్ వచ్చినాక కూటమి పార్టీకి చెందిన మీడియా ఛానల్స్ అన్నీ, చివరికి యూట్యూబర్స్ కూడా, అయ్యో ఈ కేసు కొట్టేశారా, ఈ కేసు నీరు గారిపోయిందా, దోషులకు ఇంకా శిక్ష పడలేదా అని చెప్పి వీళ్ళు బాధపడుతున్నారు. మరి ఆలోచించుకోండి, ప్రజాస్వామ్యంలో ఏం జరుగుతుంది, ఎవరికి న్యాయం జరుగుతుంది, ఒకటి ఆలోచించుకుంటే అన్నీ ఆశ్చర్యపోవాల్సిన విషయాలు ఇవన్నీ. ఏదైనా సరే కూటమి పార్టీ ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి వివేకానంద గారిని ఎవరైతే చంపారో వాళ్ళందరికీ చట్టపరంగా శిక్ష వేయాలని చెప్పి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.